అందరికీ నమస్కారము. నేను మీ పెళ్లూరు సుమన్ ప్రజాపతి, ఆంధ్రప్రదేశ్ కుమ్మర యువసేన రాష్ట్ర అధ్యక్షుడిని. సోదరులారా, చాలా బాధాకరమైనటువంటి విషయము, అనంతపురం కుమ్మర యువసేన జిల్లా అధ్యక్షులు రామకృష్ణ ప్రజాపతి ఎవరైతే ఉన్నారో రోడ్డు ప్రమాదంలో మృత్యువాత పడడం నిజంగా ఆంధ్రప్రదేశ్ కుమ్మర యువసేన సభ్యులనే కాకుండా యావత్ కుమ్మర సమాజాన్ని కూడా బాధకి గురి చేసిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. సోదరులారా, రామకృష్ణ ప్రజాపతి గురించి తెలియ చెప్పాలంటే రెండు వేల పదహారులో ఆంధ్రప్రదేశ్ కుమ్మర యువసేన స్థాపించిన నాటి నుంచి నేటి వరకు కూడా కుమ్మరుల కోసం తన వంతుగా ఎప్పుడూ ఆలోచిస్తూ తన వంతుగా తన బాధ్యతలు నిర్వహించేవాడు. అందులో భాగంగానే అతను చనిపోయే ముందు కొన్ని గంటల ముందు కూడా కర్నూలు జిల్లా పత్తికొండకు సంబంధించినటువంటి సిఐ సతీష్ కుమార్ గారి మృతికి నిరసనగా ర్యాలీని, కొవ్వొత్తుల ర్యాలీ చేసేటప్పుడు అందులో పాల్గొని మన కుమ్మరకు ఆ సతీష్ కుటుంబానికి సానుభూతిని తెలియజేసినటువంటి వ్యక్తి రామకృష్ణ ప్రజాపతి. అది ముగించుకుని తిరుగు ప్రయాణంలో తన ఊరికి, తన స్వగ్రామానికి, తన ఇంటికి వెళుతూ రోడ్డు ప్రమాదంలో మృతి చెందడం ఆంధ్రప్రదేశ్ కుమ్మర యువసేనని తీవ్రంగా బాధిస్తూ ఉంది. ఆంధ్రప్రదేశ్ కుమ్మర యువసేన ఎప్పుడూ చెబుతూ ఉంటుంది, ఒక కులాన్ని మనం కులాన్ని ఆరాధిస్తే లేదా అభిమానిస్తే అది ఎలా ఉండాలంటే మనం చనిపోయాక మన సమాధి మీద మొలిచే గడ్డి పరకలు సైతం జై కుమ్మర జై ప్రజాపతి అనేలా అనేలా ఉండాలి అని మేము ఎప్పుడూ చెబుతూ ఉంటాము. అందుకు నిలువెత్తు నిదర్శనము ఈ రోజు మన రామకృష్ణ ప్రజాపతిని కూడా మనం చెప్పవచ్చు. ఎందుకనంటే తను చనిపోయబోయే ముందు ఒక గంట ముందు కూడా మన కుమ్మర కులం కోసం, మన కుమ్మర కులస్తుడి యొక్క హత్య వెనక హత్యకు కారణమైనటువంటి శిక్షించాలని చెప్పేసి తాను కొవ్వొత్తుల ర్యాలీలో పాల్గొన్న విధానాన్ని చూస్తే ఆ మేమిచ్చే ఏదైతే ఆ స్లోగన్ ఉందో దానికి వందకి వంద శాతము నిదర్శనం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆ కుటుంబానికి ఆంధ్రప్రదేశ్ కుమ్మర యువసేన తరపున ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఉన్నాము. ధన్యవాదాలు సోదరులారా.